ఇవాళ మనం తాంత్రిక వారాహి విద్యా వైభవం గురించి కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. ఈ వారాహిని ఎలా సాధించాలి, ఇంతకుముందు ఎవరు సాధించారు అనే విషయాన్ని కొంతలో కొంత వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా ఎవరు ఈ వారాహిని, ఎవరు ఈమె, ఈమె పుట్టుపూర్తలు ఏంటి అనేది నా కోణంలో, నేను చూసిన కోణంలో చెప్పదలిచాను. క్లుప్తంగా చెప్పుకుందాం. అసలు వారాహిదేవికి చండికాదేవి వీపు నుంచి ఉద్భవించిందని సప్తమాతృకుల్లో ఒకరనియు, మన సనాతన ధర్మంలో ఈవిడిని వారాహి అని సంబోధించడం జరుగుతుంది. ఈ వారాహికి అనేక పేర్లు: స్వప్న వారాహి, ధూమ్ర వారాహి, కిరాత వారాహి, లఘువారాహి, చండవారాహి, గిరివారాహి, గుహ్యవారాహి, చాలా ఇటు చాలా పేర్లు ఉన్నాయి. ఇన్ని పేర్లతో సంబోధించడం జరుగుతుంది. ఇంకనూ లక్ష్మికి సంకేతంగా కూడా పూజలు చేస్తారు. ఈమెను కొందరు వరహాస్వామి భార్య అని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ మాట నిజమైన తాంత్రిక సమాజం ఒప్పుకోదు. ఈ మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళు చెప్పేది పట్టించుకోవాల్సిన అవసరం, అగత్యం ఈ తాంత్రిక ప్రపంచానికి లేదనే నేను అనుకుంటున్నాను. ఇకపోతే వారాహి తాంత్రిక దేవత అనేది చాలామంది ఒప్పుకోని నిజం. ఇవాళ పూజలు చేస్తుంటారు బయట, వారాహి పూజలని వారాహి పూజలు చేస్తూ ఉంటారు. కానీ వారాహి పూజ చేయాలంటేనే చాలా ఉంటుంది. ఇంకొక నానుడు ఉంది, వారాహి చేసేవాడు వాకిట, ప్రత్యంగిరా చేసేవాడు పంచన ఉండకూడదు అని ఒక నానుడు ఉంది. ఇంకొక నానుడు కూడా ఉంది, అది గోప్యంగా ఉంటుంది కనుక చెప్పకూడదు. ఎంత గొప్పవి నిరంతరం వీళ్ళు ఏదో ఒక పప్పు బెల్లాల్లాగా, వడపప్పులాగా, శ్రీరాముడికి ఏదైనా చేసినప్పుడు వడపప్పు పంచుతాం కదా, అలా పనిచేస్తున్నారు. అసలు ఏంటి అనుకోని నేను నా వర్షం నేను చూసింది మాత్రమే ఇక్కడ చెప్తా, నేను తిరిగింది మాత్రమే చెప్తాను. ఈ నిజం ఏంటంటే ఇప్పటికి కూడా నేపాలీ దేశంలో ఈ విద్య సాధించిన గురువులు ఉన్నారు. అప్రతిహతులై గుప్తేశ్వర మహాదేవ్ అనే గుహలో నేను వారిని 1999 ఆగస్టు 7వ తేదీ కలిసి వారితో పాటు 3 మాసములు ఉండి వారి నుండి పిసరంత పిసరంత వారాహి జ్ఞానాన్ని సంగ్రహించుకుంటేనే ఇలా ఉన్నాను. ఈ స్థితిలో నేను గ్రహించిన దాంట్లో కొంతలో కొంత ఇక్కడ మీకు చెప్పదలిచాను. వారాహి అసలు పేరు బోరూహివి అని అక్కడ వాళ్ళు పిలుచుకుంటారు అని తెలుస్తుంది కూడా. ఈ విద్య మొట్టమొదటగా బౌద్ధ మతం నుండి మనం తీసుకున్నది అని తెలుస్తున్నది. ఈ విద్యని బౌద్ధం నుండి తీసుకోవడం వల్ల కూడా ఈ విద్య కలగూరగంప అయిపోయింది.
కొందరు మితిమీరి మేధావుల వాళ్ళు కావచ్చు, కొందరు స్వార్థపరుల వాళ్ళు కావచ్చు, ఈ జ్ఞానం మాకే ఉండాలి, ఎవరికి అందకూడదు, మేమే ఇది సాధించాలని వాళ్ళు కూడా సాధించేయకుండా ఆ తదంతరం ఆ తాళపత్రాలు కావచ్చు, ఈ శాసనాలు కావచ్చు, అన్నీ కూడా కాలగమనంలో కలిసిపోయాయి. ఇప్పటికీ అక్కడక్కడ మనకి పాళీ భాష అనే భాష చదవగలిగిన వ్యక్తులకి, లేదా దేవనాగరి లిపి చదవగలిగిన వ్యక్తులకి అక్కడక్కడ శాసనాలు ఉంటాయి. అందరూ శాసనాలు వదిలేస్తారు ఏదో రాత అనేసి. కానీ అనేక రాతలు రాళ్లపై అనేక శక్తులు ఎలా సాధించాలి అనేది అనేక రాళ్లపై చెక్కబడి ఉన్నాయి సాధనా విధానాలతో సహా మంత్రసహితంగా. సుమా ఒక్క చోట కాదు, నేను కనీసం 100 చోట్ల చూశాను. అంత దూరం ఎందుకు? ఈ సోమశిల దగ్గర, నెల్లూరు దగ్గర సోమశిల ఉంటుంది. అక్కడ ఒక అనంతసాగరం అని ఒక చెరువు ఉంది. ఆ చెరువుకి ఒక శాసనం రాసింది. అందులో ఆ బండ మీద ఒక శాసనం రాసింది. అందులో వీళ్ళేమనుకున్నారు, ఏదో గుప్త నిధులు అనుకొని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా అది ఒక సాధనా విధి విధానం ప్రత్యంగిరా గురించి రాసింది అక్కడ. వీళ్ళకి అది తెలియక ఏందేందో చేస్తుంటారు. ఎందుకంటే ఆ చెప్పే గురువు కూడా, ఇప్పుడు చాలామంది గురువులు ఎలా ఉంటారంటే, అందరిని నిజమైన గురువులు నన్ను మన్నించుగాక, చాలామంది గురువులు ఎలా ఉంటారంటే, వాడు చెప్పింది నేను చెప్పకూడదు కాబట్టి నేను హైడ్ చేయాలి, ఎందుకంటే ఈ గ్రిప్లో వాళ్ళు ఉండాలి. నిజం చెప్తే ఎక్కువ, నిజానికి విలువ తక్కువగా, చాలా ఈ ప్రపంచంలో నిజానికి ఆయుష్ తక్కువ అనేది వాస్తవం, మనం నమ్మలేని వాస్తవం, మనం జీర్ణించుకోలేని వాస్తవం. ఇకపోతే ఇంతే, అంతకంటే ఎక్కువ మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతిన్నాయంటూ మళ్ళా అదో పెంట చేసేస్తారు ఈ మేధావి వర్గం. కనుక నేను ఈ కుహనా మేధావులని కించపరచదలచలేదు. ఈనాడు మనం వాడే ప్రతి మంత్ర తంత్ర విద్యలు ఇప్పటికంటే ఒకప్పుడు బౌద్ధ భిక్షువులు విస్తారంగా తిరుగుతున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చెప్తున్నా నేను, కళింగ పట్టణం కావచ్చు, కళింగ ఏరియా, శ్రీకాకుళం అటు సైడు, శ్రీముఖలింగం ఉన్న అటు సైడు బర్రెల పశువులు కాసుకునే వాళ్ళకు కూడా ఏదో ఒక మంత్రం వచ్చే ఉండేది. ఎందుకంటే మనలాగా వాళ్ళు దాచిపెట్టలేదు. ఎవరినైనా మనకు కొన్ని కొన్నిసార్లు మెచ్చుకోవాల్సి ఉంటుంది. విద్యని ప్రపంచానికి ఇచ్చిన వాళ్ళ గురించి మనం చెప్పాలంటే మెచ్చుకోవాలి. ఒక్కోసారి బౌద్ధ ధర్మాన్ని మెచ్చుకోవాలి. ఈ క్షణంలో వజ్రయాన బౌద్ధాన్ని, అన్ని బౌద్ధుల్ని మాట్లా వజ్రయాన బౌద్ధాన్ని మెచ్చుకోవాల్సిందే. వజ్రయాన బౌద్ధం నుంచి ఖచ్చితంగా మనం చాలా తెచ్చుకున్నాము, ఉచ్చిష్ట గణపతితో సహా. ఇంకా అంత అది ఇంకొక ఎపిసోడ్లో చెప్తాను దాన్ని. ఇప్పుడు బౌద్ధ మతం విస్తారంగా ఉన్న రోజుల్లో పశువులు కాసే వాళ్ళకు కూడా ఏదో ఒక చిన్న మంత్రం వచ్చిండేది. అప్పట్లో అది పెద్ద ఆశ్చర్యం కూడా కాదు. ఈ వారాహి విద్య మనకి ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు చెప్తాను, కొంచెం చూద్దాం. ఒకప్పటి కాశీరాజైన కుమార్తె గౌతమదేవి అనే ఆవిడ బౌద్ధ యోగినిగా మారింది. టిబెట్ సరిహద్దులో గల కాళీ అందేకి కుర్గి అనే పర్వత శ్రేణుల్లో బౌద్ధ సన్యాసి మోకిన్ మాధో అనే గురువు దగ్గర ఈ విద్యను అభ్యసించింది. తిరిగి కాశీపట్నంలో వీధుల్లో తిరుగుతూ ఉన్నది. అసలు ఆ క్షణంలో ఆమెని మనం చూడడం అంటే ఏమనుకుంటున్నారంటే అపరవారాహి మూర్తిగా ఆమె దిగంబరి రాళ్ళు అయి తిరిగేది కాశీ వీధుల్లో. ఒక స్త్రీ మామూలుగానే మంచిగా అందంగా చీర కట్టుకుంటేనే ఈ ప్రపంచం ఎలా చూస్తుంది, ఆమె దిగంబర్రాలుగా తిరిగింది మహాతల్లి. ఆ దిగంబర్రాలుని చూసి ఎవరైనా కామ ప్రకోపంతో చూస్తే వారాహిమూర్తిగా ఆ రెండు దంతాలు దిగిపోయే చాలా కాలం చరిత్రలో ఉన్నది ఇది. చాలా కాలం మన చరిత్ర మరుగుపడ్డాం. మనకి ఈవిడ గురించి తెలియాలంటే మన బెంగాలీ శాక్తేయంలో ఈమె గురించి చెప్తారు ప్రత్యేకంగా, మీకు తెలుసుంటే. బెంగాలీ శాక్తేయంలో ఈమె గొప్ప శక్తి బెంగాలీ తాంత్రిక క్రియల్లో. బౌద్ధ యోగినిగా మారి టిబెట్ సరిహద్దుల్లో పర్వత శ్రేణుల్లో మోకెన్ మోదే అనే గురువు దగ్గర ఈ విద్యను నేర్చుకుని ఆ తల్లికి అప్పట్లో ఇద్దరు శిష్యులు కూడా ఉన్నారు. అంటే ఆమెకి అన్ని సపర్యలు చేసేవారు పాపం. అంటే వాళ్ళ గొప్పతనం అది ఆ రోజుల్లో. అమేయుడు కాలమేయుడు అనే ఇద్దరు, వీళ్ళ వర్ణం అయితే ఇక్కడ మనకు తెలియదు. ఆ వాళ్ళిద్దరి నుంచి ఒక ద్విజుడైనటువంటి అమేయుడు కాలమేయుడు నుంచి కుమారభట్టు అనే ఒక ద్విజునకు, ఆ ద్విజుని నుంచి డిండింభట్టు అనే ఒక పెద్ద ఆయన తదుపరి మన శ్రీ ఆదిశంకరాచార్యులు వాళ్ళ చేతిలో ఓడిపోయారు. ఓడిపోయి మరణించారు. ఆ మరణిస్తున్నప్పుడు ఎవరైతే ఓడించారో ఆ విద్యలన్నీ మన ఆదిశంకరాచార్యులు వారు అహంకారంతో మోసమా ఆ డిండింభట్టుకి ఎక్కడ లేని అహంకారం, ఎందుకు వారాహి ఉందని. అందుకే అపరశంకరులైనటువంటి ఆదిశంకరాచార్యులతో చేతిలో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. పక్కన పెట్టేద్దాం, అదొక విషయం. మళ్ళా ఆదిశంకరాచార్యులు గమనించారు, ఇంత గొప్ప విద్య రాబోయేదంతా ప్రమాదకరమైన రోజులు అనుకుని అమ్మని అడిగాడు, ఏం చేయమంటావు అమ్మా అని. అమ్మ చెప్పింది, ఎలాగో నీ చేత నేను అదే శ్రీచక్రార్చన ఎలాగో శ్రీచక్ర యంత్రంని ఎలాగో బహిర్గతం పరుస్తున్నావు కదా, దానికి ఈ శక్తిని బీజక్షయం శక్తిక్షయం చేసి ఈ శక్తిని సేనాధిపతిగా పెట్టు అని ఆయనకి ఒక సందేశం వచ్చింది. సందేశం వచ్చిన తర్వాత ఆయన ఇది చేశాడు. ఇలా చేయంగా చేయంగా మహానుభావుడు మనకు ఆదిశంకరాచార్యులు వారంటే చాలా పెద్ద వాంగ్మయాన్ని మన భారతావనికి అందించిపోయాడు.
గొప్ప గొప్ప మంత్రాల శక్తులని మనకు అందించిపోయాడు పాపం మహానుభావుడు. ఆయన పెట్టిన శ్రీ విద్యా భిక్ష ఇప్పుడు చాలామంది దాన్ని మళ్ళా బిజినెస్ చేస్తున్నారు. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఆ తదుపరి ఆ యోగిని అమ్మవార్ల ఐక్యం అయిపోయింది. అమ్మవార్ల ఐక్యం అంటే చనిపోలేదు ఆమె ఎక్కడ, మీరు గమనించాలి. ఇక్కడ ఆమె చనిపోయిన తర్వాత అది పుట్టిందని కాదు, చనిపోలేదు ఎక్కడ. ఆమె అక్కడ వారాహి మూర్తిగా వెలిసింది. ఇప్పటికి కూడా ఆ వారాహి జోలికి ఆ కాలంలో నవాబులు పరిపాలన చేసే కాలంలోనూ పోలేక వెళ్ళారు. ఇప్పుడు కూడా ఏం వెళ్తారు, ఇప్పుడు వెళ్ళాలన్నా కొంచెం డౌన్లోకి వెళ్ళాలి, చూడాలి ఆమెని. అంత గొప్ప శక్తి ఇంకా ఉంది అక్కడ. వారాహి విద్య స్వయం వ్యక్తం చేసేసి ఆయన ఎవరైతే సాధకుడు ఈ విద్యని తీసుకుని ముందుకెళ్తాడో, ముందుకెళ్తే ఆ శ్రీచక్ర పరివార దేవత అంతా ఈ సాధకుడికి పలుకుతారు. ఈ పరివార దేవతలు శ్రీచక్రార్చన చేసే ఉంటారు కదా, గొప్ప గొప్ప దేవతలంతా మనకి ఖడ్గమాలలో కనిపిస్తారు అందరి పేర్లు, వాళ్ళంతా ఆయనకు ఆధీనులై ఉంటారు ఎవరైతే ఈ చేస్తారో. ఇంకోటి అంటే ఈ వారాహి దేవత సాధన చేసే వ్యక్తులకి స్వయంగా వారాహీదేవి స్తన్యం ఇస్తుంది. చిన్నపిల్లలకి మన తల్లి ఎలా పాలేస్తుందో ఆ బిడ్డకి ఇస్తుంది. వారాహి స్తన్యం గ్రోలినటువంటి సాధకుడు కథ ఏమని చెప్పగలం? అది అంతో ఎంతో ఇంతో అంతోనే చెప్పడం ఆదిశేషుడి వల్లే కాదు, నా వల్ల ఏమైంది కాకపోతే చెప్తున్నాను. ఎవరైనా నిజమైన సాధకులు ఈ ఈ ఈ విధానంగా ఈ విధానాన్ని రేపు ఎపిసోడ్లో పూర్తిగా బట్టబయలు చేస్తాను. ఎలా చేయాలి ఏందనేది పూర్తి బట్టబయలు చేస్తాను రేపు ఎపిసోడ్లో. కొంచెం ఎక్కువ లెంత్ కూడా ఉంటుంది కాబట్టి ఏ సాధకుడైతే ఈ మంత్రాన్ని తీసుకుని అక్కడ దాకా వెళ్తాడో, అక్కడ దాకా వెళ్ళిన శ్రీచక్ర పరివార దేవతలంతా ఇతనికి దారి చూపిస్తారు. ఇట్టి సాధకుడు పలుకు. భారతదేశంలో ఇప్పటికి కూడా నాకు తెలిసి 7 మంది ఉన్నారు చాలా ఐశ్వర్యవంతులు సుమా. నాకు తెలిసి ఈ వారాహి ఇప్పటికి పలికేది ఈ ప్రపంచం మొత్తం, అంటే హైందవ ధర్మం ఎక్కడెక్కడ పాకిందో అందరికీ పలికేది 21 మందే ఇప్పటికీ. అందులో 7 భారతీయులు, గుర్తుపెట్టుకోండి మీరు. తెలుగునాట ఇద్దరున్నారు, మీరు అనుకునే వ్యక్తి కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు సడన్గా ఫ్లాష్ అయ్యింది ఒక వ్యక్తి, ఆయన కాదు. తెలుగునాట ఇద్దరున్నారు. అసలు భారతదేశంలో, మన భారతదేశంలో 7 మంది ఉన్నామంటే మనకు గొప్పే, చాలా గొప్పే. నిజమైన సాధకుల కోసం అన్వేషణ చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అప్పుడప్పుడు ఆ టెలిపతి అనే ఒక ప్రక్రియ ద్వారా, ఆకాశ రికార్డ్స్, టెలిపతి ఇటువంటి ప్రక్రియ ద్వారా అప్పుడప్పుడు సంభాషణలు జరుగుతుంటాయి సిద్ధమండలంతో. మళ్ళీ సిద్ధమండలం ఏదో అనుకోవద్దు, ఇక్కడ నేను సిద్ధమండలం అన్నానంటే దానికి లెక్క వేరుంటుంది. ఇక్కడ సిద్ధమండలానికి అందరూ కనెక్ట్ అవ్వలేరు. ఆ కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే టెలిపతి అనే ఒక విధానం తెలిసి ఉండాలి.
లేదా ఆకాశిక్ రికార్డ్స్. టెలిపతి అంటే లైవ్లో మాట్లాడుకోవడం, ఆకాశిక్ రికార్డ్స్ అంటే లిఖించబడిన మనం చదువుకోవడం. అంటే ఇక్కడ మాట్లాడే ప్రతిదీ ఒక దగ్గర మనం బయటకు వచ్చే ప్రతిదీ ఒక దగ్గర నిక్షిప్తం చేయబడుద్ది. అది కూడా ఒక సైన్స్ లాంటిది అనుకోండి. అట్లా ఇలా చేయగా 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 ఎవరైతే ఈ శక్తిని ఎవరైతే సాధిస్తారో, మనకి ఇప్పటి వరకు వచ్చింది ఇదే, ఈ వారాహి వచ్చిన మార్గం ఇదే. ఆ తదుపరి లాస్ట్ ఆదిశంకరాచార్యుల వారి దగ్గరికి అది రావడం, ఆయన ప్రపంచానికి ఇచ్చారు మహానుభావులు. కానీ ఇప్పుడు దాన్ని కరెక్ట్గా చేయట్లేదని నా బాధ. ఒకవేళ కరెక్ట్గా చేసే మహానుభావులు ఉంటే ఒకవేళ నేను మాట్లాడిన తప్పైతే నన్ను క్షమించండి, ప్రపంచానికి పంచండి. ఎందుకంటే సనాతన ధర్మం కావాల్సింది మహామంత్రాలు సాధించడం ఘనులు తప్ప వేరే వాళ్ళు కాదు. ఎందుకంటే గట్టి వాళ్ళు కావాలి, ఓటి వాళ్ళు అవసరం లేదు. రాబోయే ప్రపంచానికి, రాబోయే సనాతన ధర్మాన్ని కాపాడాలంటే గట్టి గొట్టాల్లో ఉండాలి, తాంత్రికులు అయి ఉండాలి. అంటే ఆడు మగాడు రా బుజ్జి అనే టైప్ ఉండాలి తాంత్రికుడు అంటే. ఎవరు పడితే వాడికి లొంగిపోవడం, దేనికి పడితే దానికి మంత్రాలు అమ్మేసుకోవడం, కొత్త కొత్త స్వామీజీలు వస్తూ ఉంటే వాళ్ళకి సేవలు చేయడానికి కాదు ఈ మంత్రాలు ఉండేది. ఈ మంత్రం అంతే. ఈ ప్రత్యంగిర, వారాహి ఇటువంటి మంత్రాలు గట్టిగా చెయ్యాలి. చాలామంది అసలు పిల్లల చేత చేపించాలి. ఇక్కడ నేను ఇంకొక చిన్న అంటే అమ్మ నుంచి నాకు సంగ్రహించినటువంటి ఒక చిన్న మంత్రం చెప్తాను, మీరు అది చేసుకొని చూసుకోండి. ఈ మంత్రము ఇప్పటివరకు మీరు ఏ గురువు దగ్గరైనా కావచ్చు, మంత్ర సాధన చేసి ఉన్నా, మంత్రదీక్ష తీసుకొని ఉన్నా, పని చేయలేదు, అది మాకు మంత్రదీక్ష సిద్ధి కాలేదని భ్రమపడద్దు, బాధపడద్దు. ఇక్కడ నేను ఒక మంత్రం చెప్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఈ మంత్రాన్ని. శుభ్రంగా మీరు రోజు సాధన చేసుకోండి. ఈ మంత్రాన్ని మాత్రం రోజుకు 1000 సార్లు జపించుకోండి. ఇట్లా సాధన చేసేవాళ్ళు ఆహార నియమాలు పాటిస్తుంటారు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పబడలేదు. ఆ సాధన చేసే వాళ్ళకి మాత్రమే ఇది. వారికి నిరంతరం సాధన చేసి నిరంతరం ఈ భైరవ సాధన చేస్తున్నాం, మేము ఖాళీ సాధన చేస్తున్నాం, మాకు పలకలేదే, మా గురువు ఉన్నారు కానీ పలకలేదే పలకలేదు. కానీ ఇక్కడ గురువుని నిందించకూడదు ఎప్పుడు కూడా. నిన్ను చూసుకో, నీ స్టామినా చూసుకో, గురువుని ఎప్పుడూ నిందించొద్దు. ఒకటి గమనించండి, ఇక్కడ ఏ గురువుని నిందించొద్దు. బాధ గురువుని నిందించొద్దు, బోధ గురువుని నిందించొద్దు, ముక్తి గురువుని నిందించొద్దు. గురు నింద అనేది మనసులో కూడా రాకూడదు మీకు. అలా ఎవరికన్నా కాకుండా ఉంటే అమ్మ నా చేత పలికిస్తుంది ఈ మంత్రాన్ని. మీరు జాగ్రత్తగా విని, మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, రాసుకోండి. మీరు ఏ సాధన అయినా చేయండి, తప్పులేదు. నేను ఇక్కడ యోబో మంత్రాన్ని 1000 సార్లు జపించుకోండి. ఇది నీకు ఉపదేశం అవసరం లేదు. ఇది అమృతతుల్యమైన మంత్రం. ప్రతి మంత్రాన్ని సిద్ధింపజేసేదానికే పుట్టిన మంత్రం ఇది. ఈ కలియుగంలో మంత్రం చెప్తున్నాను. ఓం హ్రీం అమృత జీం సిద్ధమండల నివాసినీం సర్వమంత్ర మమ సిద్ధిం కురు కురు స్వాహ.
మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా వినండి. ఓం హ్రీం అమృత జీం సిద్ధమండల నివాసిని సర్వమంత్ర మమ సిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని మీ సాధన అన్నీ పూర్తయిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఒక 1000 సార్లు మీకోసమే మీరు చేసుకోండి. మీకోసమే నేను ఇచ్చాను ఇది, సాధకుల కోసం మాత్రమే సుమా. మీరు ఏ సాధనైనా చేయొచ్చు, ఏ గురువు దగ్గరైనా మంత్రం తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సిద్ధి పొందకపోతే, సిద్ధి కలగకపోతే, అనుభూతులు రాని వాళ్ళకు మాత్రమే ఈ మంత్రం ఇస్తున్నాను. జాగ్రత్తగా చేసుకుని సుఖించండి. సర్వే జనా సుఖినో భవంతు.